Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అయితే ఒక అద్భుతమైనటువంటి శుభవార్త అయితే రావడం జరిగింది. రైల్వేలో అత్యధిక పోస్టులు ఉన్నటువంటి గ్రూప్ డికి సంబంధించి ఇటీవలే కాలంలో క్వాలిఫికేషన్ విషయంలో అభ్యర్థులు చాలా బాధల్లో ఉన్నారు. అయితే ఇంకా అందరూ కూడా సంతోషంగా ఉండొచ్చు. ఇదివరకు ఐటీఐ లేదా టెక్నికల్ డిప్లొమా ఈ రకమైన క్వాలిఫికేషన్స్తో ఈ యొక్క గ్రూప్ డి అనేది ఇస్తామని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో దానికి సంబంధించి టెన్త్ క్లాస్ కూడా ఎలిజిబులే, tenth or I T I or diploma ఈ రకంగా అయితే చెప్పడం జరిగింది. కాబట్టి దేశంలో ఉండేటువంటి లక్షలాది మంది అభ్యర్థులందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూస్తే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి అనుకున్నారు, అందులో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ లేదన్నారు, చాలా బాధపడ్డారు. ఆ బాధల నుంచి ఇంకా అందరూ కూడా బయటకు వచ్చేసి మీ ప్రిపరేషన్ వేగవంతం చేయండి. అప్లికేషన్ పెట్టడానికి కూడా మనకి జనవరిలో ఈ జనవరి ఇరవై రెండు తర్వాత అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అప్లై చేస్తే సరిపోదు, ప్రతి ఒక్కరు కూడా ఒక ప్లానెడ్గా మీరంతా కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మీకు తోడుగా Naidu Exam Warriors కూడా ఉంటుంది. గత నోటిఫికేషన్లో ఈ యొక్క గ్రూప్ డికి సంబంధించి మేము మేమైతే చాలా వరకు మంచి అద్భుతమైనటువంటి కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంతకు మించిన కంటెంట్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి అయితే మీకు ఇవ్వడానికైతే మేము సిద్ధంగా ఉన్నాము. సో ప్రతి ఒక్కరు కూడా మన Naidu Exam Warriors YouTube channel download చేసుకోండి. అలాగే రైల్వే క్లాసెస్ మరియు పీడిఎఫ్ టెస్ట్ సిరీస్ కోసము Naidu Exam Warriors mobile యాప్ను అయితే మీరంతా కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వచ్చేటట్టయితే మేము గైడ్ చేస్తాము. అలాగే మా కంటెంట్ మీ వద్దకైతే అందించడం అయితే జరుగుతుంది. మరొక గుడ్ న్యూస్ ఏమిటంటే, ఇది వరకు ముప్పై రెండు వేల పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ అన్నారు. మరొక న్యూస్ కూడా వచ్చింది, పోస్టులు ఇంకా డబుల్ అవుతున్నాయి, అరవై వేల పైచిలుకు పోస్టులు అవుతున్నాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది ఇంకా వన్ టూ డేస్లో మనకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఒక నోటీస్ కూడా వైరల్ అవుతుంది. అరవై వేల పైచిలుకు వరకు పోస్టులు పెంచారని అయితే మనకైతే న్యూస్ వినిపిస్తుంది. పెంచినా పెంచకపోయినా మన ప్రిపరేషన్ అయితే వేగవంతం చేయాలి. పెంచితే చాలా హ్యాపీ. పెంచడానికి కూడా మనం ఏదైనా ఒక ఉద్యమం చేస్తే కూడా చాలా బాగుంటుంది. అరవై వేలు కన్నా ఇంకా పెంచితే బాగుంటుంది. అట్లీస్ట్ అరవై వేలు ఉన్నా కూడా కొంత సాటిస్ఫైగా అయితే ఉంటుంది.
సో ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మన Naidu Exam Warriors mobile యాప్ను ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ ఇస్తాను. అద్భుతమైనటువంటి సైన్స్ కంటెంట్ మన వద్ద ఉంది. అలాగే అర్థమెటిక్ సంబంధించి ఉంది, రీజనింగ్ రెడీ అవుతుంది, అలాగే టెస్ట్ సిరీస్ కూడా ప్రారంభమవుతుంది. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈ రో ఈ రోజు వరకు అయితే మనకు ఆఫర్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కావాలో ఒకసారి యాప్కి వెళ్ళి మీరంతా విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అది మా వద్ద ఉంటే మీరు పర్చేజ్ చేసుకోండి. I wish you all the best and thank you one and all.